కావాలని కుట్రపూరితంగా జగన్ పై నిందలేస్తున్నారని మాజీ మంత్రి ambati rambabu ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. జగన్ మీద రాజకీయ కక్ష ఉంటే నేరుగా తేల్చుకునేందుకు రావాలని, అంతేకాని దేవుడిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడం ఏంటని ప్రశ్నించారు. తిరుమల లడ్డూపై సీఎం చంద్రబాబు రాజకీయం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. జూన్ నెలలో వచ్చి రిపోర్టును పట్టుకొని జగన్ మీద కుట్రపూరితంగా నిందలు వేయడం సరికాదని ambati హితవు పలికారు. స్టీల్ ప్లాంట్ విషయాన్ని డైవర్ట్ చేసేందుకే ఈ దాడులకు తెరలేపారని ఫైర్ అయ్యారు. బట్టకాల్చి మీద వేయడం సరికాదని, దమ్ముంటే నిరూపించాలని సవాల్ విసిరారు. కూటమి ప్రభుత్వంలో వచ్చిన రిపోర్టులతో జగన్ కు ఏం సంబంధం ఉందని ప్రశ్నించారు. బీజేపీ అనుబంధ సంఘాల నాయకులు జగన్ ఇల్లు, పార్టీ ఆఫీస్పై దాడి చేసేందుకు ప్రయత్నించారని ఆరోపించారు. ఈ విషయాన్ని ప్రజాస్వామ్యవాదులంతా ఖండించాలని ambati పిలుపునిచ్చారు.
మొన్న 23వ తారీఖున పంపిన నెయ్యిలో ఇంప్యూరిటీస్ ఉన్నాయని చెప్పిన సర్టిఫికెటే చూశాం తప్ప ఆ ఇంప్యూరిటీస్ ఎక్కడున్నాయి? ఎందుకు గుడ్డిగా మాట్లాడుతున్నారు? రాజకీయ కక్ష మీకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంటే రండి, వేరే రకంగా తేల్చుకుందాం. మనం చూసాం, ముగ్గురు కలిశారుగా, గుడ్డ కాల్చి మొఖాన వేసి ఒక ఆరోపణ చేసి మాకు అధికారం ఉంది, అధికారం ఉంటే రండి, యాక్షన్ తీసుకోండి, రుజువులు చూపించండి. రుజువులు మాత్రం చూపించరంట చంద్రబాబు నాయుడు గారు. మేము న్యాయస్థానాలకు వెళ్తాం, ప్రధానమంత్రికి లెటర్ కూడా దీని మీద రాస్తామని ఒక అసత్యమైన ఆరోపణ చేసి ప్రజలను నమ్మించాలని తాపత్రయపడుతున్నటువంటి ఒక అబద్ధాన్ని నిజం చేయడం కోసం మీరు ఎంతమంది ప్రయత్నం చేసినా, కోటి మంది ప్రయత్నం చేసినా అబద్ధం అబద్ధమే, అసత్యం అసత్యమే. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఏ విధమైన పొరపాటు జరగలేదు, ఆ నెయ్యిలో ఏ విధమైన జంతువు కొవ్వు కలవలేదు. కలిసి ఉంటే ఆధారాలు చూపించమని సవాలు చేస్తున్నాం ఈ సందర్భంగా.